కాకినాడ వాజపేయాజుల వారి వీధిలో బాలభక్త సంఘం ఆధ్వర్యంలో అరవై తొమ్మిదవ శ్రీ గణపతి నవరాత్రి మహోత్సవంలో ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మహోత్సవ నిర్వాహకులు మండలిక సూర్యనారాయణమూర్తి మాట్లాడుతూ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఏడవ తేదీ వినాయక చవితి, తొమ్మిదవ తేదీ రాత్రి ఏడు గంటల నుండి శివలింగ దీపాలంకరణ, పదవ తేదీ మంగళవారం సుబ్రహ్మణ్య అభిషేకం, పదకొండవ తేదీ బుధవారం గరిక పూజ, పదిహేనవ తేదీ ఆదివారం లక్ష్మీ హోమం, పదహారవ తేదీ ఊరేగింపు నిర్వహించడం జరుగుతుందన్నారు. పదిహేనవ తేదీన శ్రీ లక్ష్మీ గణపతి హోమంలో పూజ చేయించుకునే భక్తులు వంద రూపాయలు చెల్లించి తమ పేరు గోత్రములు ముందుగా రిజిస్టర్ చేయించుకోవాలని అన్నారు. ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం ఉదయం పదకొండు గంటల నుండి భారీ ఎత్తున అన్నదానం జరుగుతుందన్నారు. ప్రతిరోజు స్వామివారికి ఉదయం సాయంత్రం పూజా కార్యక్రమాలు జరుగుతాయని, పూజలు చేయించుకునే భక్తులు తమ పూజా సామాగ్రి తామే తెచ్చుకోవాలని తెలిపారు. ఇరవై తొమ్మిదవ తేదీన జరిగే అన్నదానానికి భక్తులు తమ విరాళాలను ధన వస్తు రూపంలో విరాళం ఇచ్చి స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో M S N Murthy, L Nagesh, B Nagesh, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
మొదటి రోజునైతే ఇంచుమించు ఒక ఐదు ఆరు వందల మంది దాకా వస్తారు సార్. ఈ సందులో ఎంతమంది అయితే ఉన్నారో బయటకు వెళ్ళిపోయిన వాళ్ళందరూ కూడా ప్రత్యేకించి ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటారు సార్. రోజు కూడా రోజుకి వంద మంది ఎంతమంది వచ్చి దర్శనం చేసుకుంటారు సార్. అలాగే ప్రతిరోజు సాయంకాలం లలిత సహస్రనామం చదువుతారు సార్. వేద పారాయణం కూడా ఉంటుంది సార్.
ఈ తొమ్మిది రోజుల్లో ప్రత్యేకమైన కార్యక్రమాలు ఏమైనా నిర్వహిస్తున్నారు?
బుధవారం నాడు వచ్చి గరిక పూజ చేస్తామండి. శుక్రవారం నాడు కుంకుమ పూజ, ఆదివారం నాడు ఏమో గణపతి లక్ష్మీ గణపతి హోమం చేస్తాం సార్. మంగళవారం నాడు వచ్చి సుబ్రహ్మణ్య స్వామి అభిషేకం చేస్తాం సార్.
అంటే స్వామివారి విగ్రహం ఈ విధంగా తయారు చేసి మరి చాలా స్వామివారిని చాలా గౌరవప్రదంగా ప్రతిష్ఠించడమే కాకుండా భక్తి శ్రద్ధలతో మీరు పూజిస్తున్నారు. అంటే దీనికి గల కారణాలు ఏంటి?
ఇది మా పూర్వీకుల నుంచి ఆచారంగా వస్తుందండి. అదే మేము కొనసాగిస్తాం సార్. ఈ పాటలు కూడా మేము భక్తి పాటలు తప్ప వేరే సాంగ్స్ కూడా ఏది వేయకుండానే భక్తిగానే అందరూ ముందుకు తీసుకెళ్తున్నాం సార్. అదే మేము కొనసాగిస్తాం. మా తర్వాత వాళ్ళు కూడా అదే కొనసాగాలని చెప్పి వెనకాల ఉన్న వాళ్ళందరూ కూడా యూత్కి మేము అదే సూచన చేస్తాం సార్ ఆదర్శంగా.
ఆదర్శంగా.
ఊరేగింపు కూడా మేము సన్నాయి మేళంతో తీసుకెళ్తాం, అంతేగాని ఈ సౌండ్ సిస్టమ్ అలా కాకుండా సన్నాయి మేళంతో తీసుకెళ్తాం సార్.
ఈ బాలభక్త సంఘం పంతొమ్మిది వందల తొంభై ఆరు పంతొమ్మిది వందల యాభై ఆరో సంవత్సరంలో స్థాపించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతి సంవత్సరం బంకమట్టిని సేకరించి బంకమట్టితో విగ్రహం తయారు చేసి తొమ్మిది రోజులు నిర్విఘ్నంగా చేయడం అనేది జరుగుతుంది. అరవై తొమ్మిది సంవత్సరాలు పూర్తయింది. అలాగే ప్రతి ఏడాది కూడా గణపతి పూజ మొదలెట్టిన రోజు నుంచి గరిక పూజ, గణపతి హోమం అన్నీ జరుగుతాయి నిర్విఘ్నంగా. తర్వాత కుంకుమ పూజలు అన్నీ జరుగుతాయి. ఈ ఈ దేవుడి దగ్గరికి ఎవరైతే వచ్చి కోరికలను కోరుకుంటారో వాళ్ళందరికీ కూడా నిర్విఘ్నంగా కోరికలు నెరవేరి ఈ ప్రతి సంవత్సరం కూడా ఏ ఊర్లో ఉన్నా ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు ఉన్నారో వినాయక చవితికి వచ్చి దర్శనం చేసుకుని కోరికలు తీర్చుకుని వెళ్తారు అందరూ. అలాగే వంశవారు అరవై తొమ్మిది సంవత్సరాలు బట్టి వంశపారంపర్యంగా మా తాతతండ్రుల నుంచి, పూర్వీకుల నుంచి వచ్చే ఆచారాన్ని పాటించి ఈ రోజు వరకు కూడా ఎక్కడా నిర్విఘ్నంగా జరగడం అయితే జరుగుతుంది.